ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఘనంగా ముగిసిన ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ఐదో కార్యక్రమం. రంగారెడ్డి జిల్లా లక్ష్మీ నరసింహపురం కాలనీలోని టిఎన్ఆర్ సులక్షణ అపార్ట్మెంట్లో ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిబిరం. బాపట్ల జిల్లా పేరాలలో అద్భుతంగా పదిహేనవ మండల ధ్యాన కార్యక్రమం. తిరుపతిలోని దివ్యరామంలో అద్భుతంగా ధ్యానము పూజ కార్యక్రమాలు. జగిత్యాల జిల్లా వేములకుర్తిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పిరమిడ్ శక్తి క్షేత్రంలో మహిళల కోసం ప్రత్యేక ధ్యాన శిక్షణ కార్యక్రమం. ప్రకాశం జిల్లా కందుకూరులోని టీటీడీ కళ్యాణ మండపంలో ఉగాది సంబరాలు ధ్యాన శిక్షణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో Vasishta Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ఐదో కార్యక్రమం ఘనంగా ముగిసింది. అనేక కార్యక్రమాలతో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞ కార్యక్రమం అందరినీ అలరించింది. ఇందులో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, ప్రముఖులు, గురువులు, స్వామీజీలు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని పంచారు. అలాగే పత్రిజీ వీడియో సందేశాలు, గురుపత్ని స్వర్ణమాల పత్రి సందేశాలు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించాయి. అలాగే సంగీతనాద ధ్యానము, పలువురు పిరమిడ్ మాస్టర్లు ఆలపించిన ధ్యాన గీతాలు అందరినీ మైమర్పించాయి. అలాగే ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ధ్యానులను ఎంతోగానో అలరించాయి. ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞ కార్యక్రమం ఎంతో అద్భుతంగా విజయవంతంగా ముగిసింది.
మనమందరం అది చేయడానికే ఆయన దగ్గరకు వచ్చాము. ఆయన ఏది చెప్తే అది ఎస్ అని చెప్పడానికే వచ్చాము. అలాంటప్పుడు ఆయన చెప్పారు, చేద్దాము, ఆనందంగా చేద్దాము. ఆయనని బాగా చూసుకున్నట్టే లెక్క. ఆయనని బాగా చూసుకోవాలి అని అనుకుంటే ఆయనకి ఆయనకి ఏది సంతోషకరమో అది మనం చేసి చూపిద్దాం. చేద్దామా వద్దా? అందరి నుంచి ఇదే కోరుకుంటున్నాను నేను ఇవాళ. ఆనందంగా చేద్దాం, సంతోషంగా చేద్దాం, సమర్పణ యోగంతో చేద్దాం, ఏ డౌటు లేకుండా చేద్దాం, నమ్మకంతో చేద్దాం. ఇది అవుతుంది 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 అన్నట్టే చేద్దాం. ఇది ప్రతి ఒక్కర భాగస్వామ్యం కావాలి మనకి. దీంట్లో అందరూ కావాలి, కొందరుండి కొందరు కాదు, అందరూ కావాలి, అందరితోనూ పని జరగాలి.
అందరూ ఈ భావనతోనే ఉండాలి. అందరం కలిసి చేద్దామని అందరిలోనూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. వశిష్ఠ గౌతమి మహాక్షేత్రం అద్భుతంగా తయారవుతుంది. ఇంకో రెండేళ్ళు ఆగండి, చూసి మనమే గర్వపడతాం.
యొక్క గ్రహాల యొక్క గమనాన్ని బట్టి, గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మానవ జీవనం ఆధారపడి ఉంది. ఒక మనిషి సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో విలసిల్లుతున్నాడన్నా, అష్టకష్ట దారిద్ర్యాలతో సతమతమవుతున్నాడన్న ప్రధాన కారణం గ్రహాలు నక్షత్రాలే అని మనకి జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అయితే ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడినప్పుడల్లా భయంకరమైనటువంటి ఉపద్రవాలు ఏర్పడ్డాయి అని విశ్లేషకుల యొక్క విశ్లేషణ. మరి గతంలో మనకు వచ్చినటువంటి భయంకరమైనటువంటి వ్యాధి ఏమిటది? కరోనా. కరోనా కూడా ఈ షష్టగ్రహ కూటమి సందర్భంలోనే ఏర్పడినట్లుగా మనకు తెలుస్తోంది. అంచేత ఈ యొక్క షష్టగ్రహ కూటమి చాలా తీవ్రంగానే ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని కుంభరాశిని విడిచిపెట్టి మీనరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ మీనరాశిలో రాహు ఉన్నాడు, రవి ఉన్నాడు, చంద్రుడున్నాడు, బుధుడున్నాడు, శుక్రుడున్నాడు, శని ఉన్నాడు. ఆరు గ్రహాలు కలిసి మీనరాశిలో కూర్చున్నారు. దీని యొక్క ప్రభావం అనేది కొన్ని మాసాలు ఉంటుంది అని కొంతమంది విశ్లేషిస్తున్నారు.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా హస్తినాపురంలోని లక్ష్మీ నరసింహపురం కాలనీలో గల టిఎన్ఆర్ సులక్షణ అపార్ట్మెంట్లో ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి తట్టవర్తి వీరరాఘవరావు గారు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా వివరించారు. జ్ఞానం సంపాదించుకుంటే ఎప్పుడూ సంతోషంగా ఉంటుందని తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సుమారు నూట ఎనభై మందికి పైగా ధ్యానులు పాల్గొని జ్ఞానదాత బ్రహ్మర్షి తట్టవర్తి వీరరాఘవరావు గారు అందించిన జ్ఞాన సందేశాన్ని ఎంతో శ్రద్ధగా ఆలకించారు.
ఇప్పుడైనా జ్ఞానం సంపాదించుకోండి.
ఇప్పుడైనా ఎప్పుడు సంతోషంగా ఉండండి. జ్ఞానం సంపాదించుకుంటే ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, నేను చెప్తున్నాను. కాకపోతే ప్రతి దానికి ఏడుపే. నాగరాజు గారు, ఒక్కళ్ళ గురించి మనం ఆలోచించి మన జ్ఞానాన్ని పోగొట్టుకుంటే ఎలా సార్? ఏదో పర్మనెంట్గా ఇద్దరు ఉండేటట్టు ఆవిడ గురించి మీరు త్యాగం చేయడం, మీ గురించి ఆవిడ త్యాగం చేయడం, ఏంటి త్యాగాలు? ఇంకా మీకు తెలివితేటలు ఉంటే ఆవిడ కూడా తీసుకురావాలి. అది లేకపోతే మీరే రావాలి. సరే కూర్చోండి.
ఉగాది పండుగ సందర్భంగా బాపట్ల జిల్లా పేరాలలోని పిరమిడ్ మాస్టర్ రమా నివాసంలో పదిహేనవ మండల ధ్యాన కార్యక్రమం సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివరామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. పిరమిడ్ మాస్టర్ బీబీవి కుమారి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జ్ఞానదాత పిరమిడ్ మాస్టర్ ఆచార్యులు సుజాత ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు సుశీల, సరస్వతి, లక్ష్మి, వెంకటరత్నం, వెంకటేశ్వర్లు, రాధా, ఆదిలక్ష్మి ఇరవై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
శ్వాసతో అనుసంధానమైంది మాస్టర్స్. పత్రిజీ గారి యొక్క విశ్వ కళ్యాణంలో మనం కూడా పాలు పంచుకోవాలన్న థాట్ పెట్టుకోండి. మన గురువు గారి యొక్క కర్తవ్యమే మన మన కర్తవ్యం కూడా. సర్వం ధ్యానమయం జగత్తు, సర్వం జ్ఞానమయం జగత్తు, సర్వం పిరమిడ్మయం జగత్తు, సర్వం శాకాహారమయం జగత్తు, సర్వం శాంతిమయం జగత్తు, సర్వం ప్రేమమయం జగత్తు, సర్వం కాంతిమయం జగత్తు. సర్వజీవో ఆత్మజ్ఞానీ భవ. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
చిత్తూరు జిల్లా పలమనేరు మండలం గంటాపూర్లో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో పదకొండు రోజుల ఉగాది ఆత్మజ్ఞాన తరగతులు అద్భుతంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో పదవ రోజు ధ్యాన ప్రవచకులు జీసీ బాలాజీ, అలాగే పదకొండవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ are భాస్కర్లు పాల్గొని ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. మానవులు భయంతో బతుకుతున్నారు, కానీ దేనికి భయపడే అవసరం లేదని తెలియజేశారు. జీవిత సత్యాల గురించి చక్కగా వివరించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేస్తున్నారు.
ప్రాక్టీస్ చేస్తేనే, ఎందుకంటే భయం కాదు ఉండాల్సింది. చూడండి, నైంటీ నైన్ పర్సెంట్ ఈ భూమి మీద భయంతోనే జీవిస్తా ఉన్నారు, భయంతోనే జీవిస్తా ఉన్నారు. ఏమైపోతుందంటే ఏమీ కాదు, ఏమీ కాదు. ఎందుకంటే నీకు ఈ శరీరము ఇక్కడ వచ్చింది, ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. నీకు మరణమే లేదు, మనకి మరణమే లేదు. ఈ షర్టుని ఇక్కడ వదిలేసాము, మళ్ళా ఏం చేస్తాము, మనం ఎక్కడి నుంచి అయితే వచ్చామో మళ్ళా అక్కడికి వెళ్ళిపోతాం. అంటే సూక్ష్మ శరీరంతో సూక్ష్మ లోకాలకి వెళ్ళిపోతాం. మరి మరణమే లేదు కదా, మరి ఎందుకు భయము?
మొట్టమొదటిది అవమానాలు. ఏంటండి అవమానాలు? తర్వాత కష్టాలు. అవమానాలు, కష్టాలు, నష్టాలు. గుర్తుపెట్టుకుని ఈ మూడు మన జీవితంలో ఎన్నేళ్ళు జీవించినా మన జీవితం ముడిపడేది ఈ మూడింటితోనే, అవునా కదా? మనిషికి అవమానం రావద్దు అనుకుంటాడు, ఎవరు పొగుడుతూ ఉండాలా, తిట్టకూడదు. నో, ఎవరు ఎంత తిడితే నీ ఆత్మ అంత అద్భుతంగా ఎదుగుతుంది. గౌతమ బుద్ధుడు చూడండి, ఇంటింటికి పోయి ఒక బొచ్చ తీసుకొని అన్నం అడుక్కు తింటూ ఉంటే.
ఉగాది పండుగను పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామంలోని గుట్టపైన గల శ్రీ కుబేర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన సన్నిధిలో ధ్యానోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినట్లు శ్రీ లక్ష్మీ నరసింహ కుబేర ధ్యాన కేంద్రం నిర్వాహకులు గంగాధర చందు తెలిపారు. ధ్యానులు తమ జీవితాలను మెరుగుపరుచుకోవడానికి ప్రతిరోజు నరసింహ సన్నిధికి వచ్చి ధ్యానం చేసి ఆత్మ చైతన్యాన్ని పెంచుకోవాలని గంగాధర చందు సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి, ప్రత్యేకంగా తయారు చేసిన అన్నప్రసాదాన్ని ధ్యానులకు అందించారు.
గుంటూరు పట్టణంలోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానము ఆత్మజ్ఞాన శిక్షణ తరగతులు నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ అగ్గి భీమయ్య పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. దైవత్వం, మోక్షం గురించి చక్కగా వివరించి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఆనందంగా వ్యక్తమవుతుంది. అదే ప్రకాశం కరుణ శాంతులతో వ్యక్తమవుతుంది. అంటే అన్ని విధాలుగా వ్యక్తమయ్యే ఆ తత్వం ఏదైతే ఉందో అన్నీ ఆ తత్వంలో నుంచే వచ్చినాయి. నువ్వు ఇదే తత్వం రైటు అంటే ఇది రాంగు అని అర్థం. ఇదే ఇది రైటే అది రైట్ అంటే అన్నీ రైటే అనే స్థితిలో నువ్వు వెళ్ళినప్పుడు నీకు ఆ తత్వం బోధపడుతూ ఉంటుంది. మీకు ఈ అనుభవాలు, అనుభూతులు, ఈ జ్ఞాన ప్రవాహం నీ లోపల నుంచి పొంగి పొర్లినప్పుడే ఈ అవగాహన స్థాయి విస్తరిస్తుంది. మీరు ఎంతమంది ఏ గురువు దగ్గర విన్నా మీకు ఈ పూర్తి సమాచారం రాదు. మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, ఒక్కొక్క గురువు ఈ మోక్షం గురించి, దైవత్వం గురించి ఒక్కొక్క విధంగా వివరించారు. మీకు తెలుసా? తెలుసు కదా. మోక్షం అనే పదం మీద ఒక్కొక్క గురువు ఒక్కొక్క తరహాలో దాన్ని వివరణ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఈ గుంటూరుకు ఎన్నో మార్గాలు ఉన్నాయి రావడానికి, పది మార్గాలు ఉన్నాయి. ఆ మార్గంలో ఒక ప్రకృతి కనబడ్డది, ఇంకో మార్గంలో ఇంకో ప్రకృతి కనబడ్డది. నేను ఇది చూశాను అని ఆయన రాశాడు, ఆయన చూసిండని ఆయన రాశాడు, ఈయనది రైటే ఆయనది రైటే, గుంటూరు వచ్చింది అన్నది రైటు. ఎటు నుంచి వచ్చినా వాళ్ళు దర్శించింది వివరించారు. మోక్షం అనేది ఎంతో మంది ఎన్నో విధాలుగా ఎన్నో పద్ధతుల ద్వారా పొందిన వాళ్ళు ఉన్నారు. మరి ఆ పద్ధతులను మనకు వివరించడం వల్ల ఇది రైటు ఇది రాంగ్ అనడానికి లేదు, ఇది అర్థం చేసుకోవడానికి చెప్పారు. అది నీకు నువ్వు అర్థం కావాలంటే.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కృష్ణకుమారి, నన్నూరి వాసంతిలు పాల్గొని ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఏడు చక్రాల గురించి చక్కగా వివరించారు. అలాగే ఇతరుల కోసం మన జీవితాలను త్యాగం చేయాల్సిన అవసరం లేదని మహాభారతంలోని పలు ఉదంతాలను తెలియజేసి ధ్యానులకు మంచి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
మీద మోజు పడితే వాళ్ళు నాకు పుట్టబోయేటటువంటి వారసుడిని మాత్రమే చక్రవర్తిని చేయాలని కోరతారు. మరి ఈయనుంటే వాళ్ళు చేయలేరు కదా, కాబట్టి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు. ఒప్పుకోకపోతే అప్పుడు ఈయన భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు, నేను వివాహం చేసుకోను అని చెప్పేసి. మరి ఈయన జీవిత కాలం అంతా కూడా అధర్మం వైపే ఉన్నాడు. ఆయనకి ఇష్టం లేకపోయినా కూడా అధర్మం వైపే ఉన్నాడు. మధ్యలో ఎన్నోసార్లు జీవితాన్ని చాలించాలని కూడా ఆలోచించారంట, కానీ ఆ బంధనాల్లో చిక్కుకొని చాలించలేకపోయాడు. చివరికి మహాభారత యుద్ధంలో ఆ యుద్ధ కాలంలోనే అంపశయ్య మీద ఉండి తన జీవితాన్ని చాలించాడు.
వెన్నముద్దలు ఆనుకునే ఉంటాయి అన్నమాట. తరువాత మూడోది మణిపూరక చక్రం, అది నాభి వెనక భాగంలో ఉంటుంది. తర్వాత అనాహతం, అనాహతం అనేది చెస్ట్ యొక్క వెనక భాగంలో ఉంటుంది. తర్వాత విశుద్ధ చక్రం గొంతు వెనక భాగం, కంఠ వెనక భాగం. తర్వాత ఆజ్ఞా చక్రం, అది భ్రూ మధ్యలో. భ్రూ మధ్య అంటే రెండు కనుబొమ్మల మధ్య కొంచెం పై భాగంలో ఉంటుంది. తర్వాత సహస్ర చక్రం, ఇది పై భాగాన్ని ఉంటుంది. మనం చిన్నపిల్లలప్పుడు బ్రహ్మరంధ్రం అని చెప్పి అంటాం, మాడు దగ్గర దెబ్బ తగులుతుంది, చాలా జాగ్రత్తగా ఉంటాం. అలా ఈ ఏడు చక్రాలు.
ప్రకాశం జిల్లా కందుకూరులోని టీటీడీ కళ్యాణ మండపంలో ఉగాది సంబరాలు, ధ్యాన శిక్షణ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అపర ఘంటసాల రామచంద్ర, టిఎస్ఆర్ మూర్తిలు పాల్గొని ధ్యానులకి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా అపర ఘంటసాల రామచంద్ర భగవద్గీత శ్లోకాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం జ్ఞానదాతలు అపర ఘంటసాల రామచంద్ర, టిఎస్ఆర్ మూర్తులను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా జరిగింది.
వైశ్యసి యుక్త్యేవ ఆత్మానం మత్పరాయణః. పార్థ, నాయందు మనస్సు లగ్నము చేసి ఎల్ల కాలములయందు భక్తి శ్రద్ధలతో స్థిరచిత్తుడవై పూజించితివేని నన్నే పొందగలవు. మహర్షయత్ సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాత ఏషాం లోక ఇమా ప్రజాః. కశ్యపాది మహర్షి సప్తకం సనక సనందనాదులు స్వయంభూవాది మనువులు నా వలననే జన్మించిరి. పిమ్మట వారి వలన ఎల్ల లోకమందలి సమస్త భూతములను జన్మించెను.
ఉగాది పండగ సందర్భంగా తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో తిరుపతిలోని దివ్యరామంలో ధ్యానము పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా S V Zoom Park I F S curator Selvam, D S P బాలరెడ్డిలు పాల్గొని సందేశాలు ఇచ్చారు. అనంతరం ధ్యానులు ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేసి వెంకటేశ్వరుడి ప్రార్థన గీతాలు ఆలపించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ హరినాథ్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో మాస్టర్లు, ప్రముఖులు, విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి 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 గోవింద.
P S S M ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా పామిరెడ్డిపల్లె గ్రామంలోని వైరాగ్య దేవాలయం కమిటీ హాల్లో సామూహిక ధ్యానం ఆధ్యాత్మిక బోధనా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master doctor Ramakrishna పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధనతో ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, అలాగే మనసు శుభ్రపడుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. జగిత్యాల జిల్లా వేములకుర్తి గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పిరమిడ్ శక్తి క్షేత్రంలో ధ్యాన దంపతులు వరలక్ష్మి లక్ష్మీ నరసయ్య ఆధ్వర్యంలో మహిళల కోసం ప్రత్యేక ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ జానాబాయి పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. వేములకుర్తి ధ్యాన బృందం సహకారంతో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో మహిళా రైతులు, బీడీలు చేసే మహిళలు, చిన్న పెద్దలు అందరూ కలిసి నాలుగు వందల మంది వరకు పాల్గొన్నారు.
రెండవది ఇంద్రియ నిగ్రహ పుష్పము. ఏం పుష్పము? ఇంద్రియ నిగ్రహ పుష్పము. ఈ పుష్పాలు ఎక్కడికి తీసుకురావచ్చు మేడం? ఇంద్రియ నిగ్రహ పుష్పము. ఈ పుష్పాన్ని ప్రతిరోజు భగవంతునికి సమర్పించాలి. మూడవది సర్వభూత దయా పుష్పము. సర్వభూత దయా పుష్పము. నాలుగవది క్షమా పుష్పము. ఐదవది ప్రేమ పుష్పము. ఆరవది శాంతి పుష్పము. ఏడవది ధ్యానం పుష్పము. ఎనిమిదవది సత్యం పుష్పము. ఈ ఎనిమిది పుష్పాలు భగవంతునికి సమర్పించాలి. మీరందరూ భగవంతులు. మనం ఇవన్నీ భగవంతులకు సమర్పించవచ్చు.
పూలతో, పసుపు కుంకుమతో, అక్షంతలతో.
శరీరంలోని మొత్తం ఏడు శరీరాలు శుద్ధి చేసుకునేందుకు ధ్యానం చక్కగా ఉపయోగపడుతుందని, ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతతను పొందవచ్చని Ongole senior pyramid master G Ramakrishna అన్నారు. నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో నిర్వహించిన ఆత్మజ్ఞాన కార్యక్రమంలో పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఉదాహరణలతో సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా చక్కగా వివరించారు. అనంతరం శాకాహార ప్రాముఖ్యతను వివరిస్తూ నినాదాలు ఇస్తూ కరపత్రాలను పంచుతూ పిరమిడ్ నగర్, ఎర్రబెల్లిపాలెం, వైశ్య బజార్ వీధుల మీదుగా మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు హేమలత, రాజేశ్వరి, లక్ష్మి, రామలక్ష్మి, జయప్రద, పెంచలమ్మ, వెంకటేశ్వర్లు, జానకిరామిరెడ్డి ఐదు యాభై మంది ధ్యానులు పాల్గొన్నారు. కామారెడ్డి పట్టణంలోని పిరమిడ్ మాస్టర్ రేణుక సుదర్శన్ గృహంలో అమావాస్య ధ్యానం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ప్రభాకర్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ద్వారా అనేక వ్యాధులు నయం చేసుకోవచ్చని, అలాగే మన సమస్యలను మనమే పరిష్కరించుకోవచ్చని తెలియజేశారు. శాకాహారాన్ని తీసుకుంటూ ధ్యానం చేస్తే జ్ఞానిగా తయారవుతామని తెలియజేశారు. అనంతరం పిరమిడ్ మాస్టర్స్ చంద్రశేఖర్, ప్రేమ్ సాగర్, సుదర్శన్, రేణుక, ఉమాదేవి, పూర్ణచంద్రరావు, శివ తమ ధ్యాన అనుభవాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డిలోని కాకతీయ నగర్ కాలనీ ప్రజలు, ధ్యానులు ఎనభై మంది వరకు పాల్గొన్నారు.
కోటి యజ్ఞాలు చేసినటువంటి పుణ్యఫలం ఏదైతే ఉందో ఆ ఫలాన్ని మనం పొందుతున్నాము అని చెప్పబడుతుంది. అంటే చూడండి, అంటే ధ్యానం యొక్క విశిష్టత అనేటువంటిది అంత గొప్పది. మరి అట్లాంటి ధ్యానాన్ని మనం ప్రతి నిత్యము మన జీవితంలో చేసినట్టయితే మనము అన్ని రకాల ప్రయోజనాలు పొందుతాం. శారీరక ఆరోగ్యంగా ఉంటాం. అంటే ఇందాక మనం తెలుసుకున్నాం, తొంభై శాతం వ్యాధులు కేవలం మనసు వల్లనే వస్తున్నాయి. అంటే ఇక్కడ మనం ఎప్పుడైతే దీన్ని కంట్రోల్ చేస్తున్నామో ఆటోమేటిక్గా అవన్నీ పోతాయి. తొంభై శాతం పోయినాయంటే ఇంకేమున్నాయి, ఏమి లేవు. తర్వాత మానసికంగా మనం స్థిరత్వాన్ని వస్తాం. తర్వాత ఉద్వేగాల పరంగా కూడా కంట్రోల్ వస్తాయి. ఆధ్యాత్మికంగా పురోగతి చెందుతాం. మన సంకల్పాలు సంభవిస్తాయి. అంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ కోరుకునేటువంటిది కూడా సంభవం జరుగుతుంది.
అట్లా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు నేను కూడా మొదట్లో ఈ ధ్యానంలోకి వచ్చినటువంటి విధానం ఏంటంటే, నాకు ఒక బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వచ్చింది. మరి అట్లా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళి తిరిగి మళ్ళీ ఇంటికి వస్తున్నాను. ఇంటికి వచ్చే క్రమం లోపల అక్కడ సప్తాహం ఉంది. నేను దేవునిపల్లి నుంచి అట్లా వస్తున్నాను. అక్కడ మున్నూరు కాపు సంఘంలో అప్పుడు సప్తాహ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ చంద్రశేఖర్ మాస్టర్ ఉండి నాకు తను తెలుసు కాబట్టి ఎక్కడికి వెళ్ళామంటే నేను హాస్పిటల్కి వెళ్ళాను అని చెప్పిన.
గుంటూరు జిల్లా కొర్రెపాడు గ్రామంలోని శ్రీ మంజునాథ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో సామూహిక ధ్యాన ఆత్మజ్ఞాన బోధనా కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సాంబశివరావు విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
అహంకారాలు పోతాయా లేదా? ఆత్మ పోయిద్దా? అది ఎక్కడ పోయిద్ది? ఇందాక ఆయన ఆయన గుర్రాన్ని ఆయన తోలుకెళ్ళాడు, పంతొమ్మిది గుర్రాలు పంచాడు. ఆత్మ సపరేట్గా ఉంటది. ఈ కలిసి దాన్ని కలుపుకోవాలి. ఎవరిని? ఆ ఇరవయో గుర్రాన్ని మనము ప్రతి పనిలో కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు మాత్రమే ఈ పదిహేను ఈ పంతొమ్మిది గుర్రాలు సరిగ్గా పనిచేస్తాయి. అట్లా కలుపుకోలేకపోతున్నాం కాబట్టి మనము మాయలో బ్రతుకుతున్నాము. ఆ మాయను వేడాలంటే ఆ ఇరవయో గుర్రం సహాయం తీసుకోవాలి.
వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో అమావాస్య మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. చంద్రగ్రహణము, అమావాస్యల విశిష్టత గురించి తెలియజేశారు. అలాగే ప్రతిరోజు ధ్యానం ఆచరిస్తే వ్యాధులను నివారించవచ్చునని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధ్యాన మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. అనంతరం సజ్జన సాంగత్యం, కోలాటాలతో ఈ కార్యక్రమం అద్భుతంగా ముగిసింది. ఇందులో యాభై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
తయారవుతుంది. ప్రతి ఒక్క బాడీలో కణకణం అనేది ధ్యానం చేస్తే మొత్తం చేంజ్ అయిపోతుంది. నీ ఆలోచన శక్తి, ఆరోగ్యం మొత్తం ప్రతి ఒక్క ఐటమ్ చేంజ్ అయిపోతుంది ధ్యానం చేస్తే. చూడండి, ప్రతి ఒక్కరూ ధ్యానంలో రావాలంటే నాకు వచ్చినాడంటే తనగా ఆయన వెళ్ళిపోతాడు, అంటే ఆయన ఆరోగ్యం ఆయన పెట్టుకుంటాడు. ప్రతి తెలివి అనేది పాజిటివ్ అయిపోతుంది. పది మందికి చక్కగా మాట్లాడగలుగుతాడు, రెస్పాన్స్ ఇస్తాడు. రామ్మా అనేది ఎలా మాట్లాడాలి ఒక సిస్టమ్ వస్తుంది ఆయన అన్నమాట. ఏం రా, ఏం దగ్గర వచ్చిందా ఆ మాటలు అనేది రావు. ఎందుకంటే మనిషితో అంత ఆ రక్తం తిని ఆ వల్ల తిని ఏమవుతుందంటే మనిషితో మాట అనేది అంత పెంపు వస్తుంది. ఈ ధ్యానం చేసినంటే ఎవరితో ప్రేమతో మాట్లాడాలి, ఎవరిని ఎలా మాట్లాడాలి, ఒక స్త్రీని ఎలా మాట్లాడాలి, ఆమెకు ఎలా మనం మర్యాద చేయాలి, ఆ ఇంట్లో ఎలా ఉండాలి అనేది ప్రతి ఒక్కరికి ఒక సిస్టమ్ మొత్తం రెండు లక్షల డెబ్బై రెండు వాళ్ళ నాడులు ఆరోగ్యంగా నాట్యం చేస్తుంటే లోపల మనం ధ్యానం చేస్తుంటే అది సిస్టమ్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి కొత్తవాళ్ళని మనం రోజు చెప్తూ ఉండాలి. ఇంటి పక్కల వాళ్ళకైనా నీ ఇంటి పక్కల ధ్యానం చేస్తూ ఉంటే నీతో మంచిగా మాట్లాడుతుంటారు ప్రేమతో. వాడు రాకేస్తుంటే ఏం మాట్లాడుతాడు, తాగి రోజు పన్నెండు గంటలకు వచ్చి వాడు వస్తుంటాడు. అంటే ప్రతి ఒక్కరూ మారాలి. ధ్యానం చేసి ఇంటి పక్కల పొరుగు కూడా అందరికి చెప్తూ ఉండాలి ధ్యానం.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో ఏప్రిల్ ఒకటిన మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుంది. మాచర్లలోని నెహ్రూ నగర్లో గల ఎల్ఐసి బిల్డింగ్ హోండా షోరూం వద్ద నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా pyramid grand master Kukatpally Lakshmi గారు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గాంధీ, సతీష్ బాబులు పాల్గొననున్నారు. Ex army officer K P Siddhamraju జన్మదినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా మాక్లూరు మండలం మదనపల్లిలోని గురుకృపా పిరమిడ్ ధ్యాన మందిరంలో పత్రిజీ ధ్యాన యజ్ఞం విజయోత్సవ సంబరాలు అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ఏప్రిల్ ఒకటిన నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుంది. ఇందులో జ్ఞానదాతలుగా బాలయోగి శ్రీరాములు మహారాజు విచ్చేయనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యానామృతం అందించనున్నారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.